అయిపోయి.
హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మేము సాటర్డే సండే రిసార్ట్కి వెళ్ళినాము. లైక్ మా హస్బెండ్ మాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి సడన్గా ప్లాన్ చేసినారనమాట. మార్నింగే రెడీ అయి ఉండమని చెప్పారు. సో బ్రేక్ఫాస్ట్ అంతా చేసేసి మేము ఇప్పుడే స్టార్ట్ అయినాము. లియోనియా రిసార్ట్కి తీసుకొని వచ్చారు. ఆల్రెడీ మేము వచ్చినాము ఇక్కడ. సో చాలా ఇయర్స్, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్నాము. చాలా చేంజెస్ ఉండే, బట్ చాలా మంచిగా అనిపించింది. పిల్లలు మాత్రం చాలా ఎగ్జైటెడ్గా ఉండే. సో ఇప్పుడే ఇంకా లగేజ్ అంతా తీస్తున్నారనమాట. ఇందులోనే ఉంటున్నాము హోటల్ ఓబీస్లో. సో మా లక్కీ మాత్రం చాలా ఎగ్జైటెడ్ ఉండే, ఎప్పుడెప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్దామని వెయిట్ చేస్తున్నాడు. ఇంకా ఇది బయట వ్యూ అనమాట, చాలా బాగుండే. ఇక్కడనే చాలా టైం స్పెండ్ చేసినాం అనమాట మేము.
Don't touch.
So ఇప్పుడైతే రూమ్లోకి వెళ్ళిపోతున్నాం. లగేజ్ అంతా తీసుకొని ఇంకా రూమ్లోకి వెళ్తున్నాము. పిల్లలు మాత్రం చాలా ఎగ్జైటెడ్ ఉన్నారు. ఫస్ట్ అయితే రూమ్ చూసుకొని అంతా కొంచెం సేపు అట్లనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లనే కూర్చొని ఇంకా లంచ్కి వెళ్దామని అనుకున్నాము. సో మా రూమ్ వచ్చేసి టెన్త్ ఫ్లోర్లో ఉందన్నమాట. వ్యూ మాత్రం చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. సో చూస్తూ ఉండండి. సో ఇప్పుడే రూమ్లోకి అయితే వెళ్తున్నాము. బ్లాంకెట్స్ ఎందుకు అని మీరు అనుకోవచ్చు, పిల్లలు అనమాట. కంపల్సరీ ఎక్కడికి వెళ్ళినా సరే రుద్దుకి లక్కీకి బ్లాంకెట్ మాత్రం వాళ్ళకి కావాల్సిందే.
अच्छा है।
ఇంకా బాత్రూమ్ అవన్నీ చెక్ చేసుకున్నాము, అంత నీట్గానే ఉండే. ఇక్కడ నుంచి పిల్లలు వ్యూ చూస్తున్నారనమాట. చాలా బాగుండే వ్యూ. మార్నింగ్ టైంలో ఇట్లా ఉండే, ఈవినింగ్ ఇంకా బాగుండే అనమాట. అసలు ఇప్పుడు రూమ్లో ఉన్నాం కాబట్టి సరిపోయింది, కానీ ఎంత ఎండ ఉందండి, అమ్మో చాలా వేడిగా ఉండే అనమాట.
Such a beautiful view from here. It's the tenth floor and you can check out such a lovely view. When in the night it will be like, you know, glimpsing around with the lighting and all. Such a beautiful view from here.
ఇంకా బెడ్ రెండు అటాచ్ చేసినాం అని చెప్పాను కదా, అది చేయంగానే ఇద్దరు పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసినారు. I mean దాని మీద నాకు కానీ బెడ్ నచ్చలేదు. లైక్ చాలా ఎట్లా అంటే ఇట్లా పడుకుంటే మొత్తం ఇట్లా కిందికి వెళ్ళిపోతుంది, అసలు కంఫర్ట్ లేకుండా అనమాట బెడ్. ఇంకా పిల్లలు ఆడుకున్నారు, రు-, లక్కీ ఏమో ఆ ఫోన్ చూసుకుంటూ ఊకూకే వాళ్ళ కింద వాళ్ళకి కాల్ చేస్తూ చేస్తున్నాడు అనమాట. చేసుకుంటూ ఏదేదో చెప్తున్నాడు, వానికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కొంచెంసేపు అట్లనే రూమ్లో టైం స్పెండ్ చేసినాము. పిల్లలు ఆడుకున్నారు కొంతసేపు. మొత్తం, ఆ, ఆడుకున్న తర్వాత ఇంకా కిందికి వెళ్ళిపోయినాం అనమాట లంచ్ చేయడానికి. ఇంకా లగేజ్, లగేజ్ అంటే లైక్ స్విమ్మింగ్ చేస్తారు కదా, మళ్ళీ ఊరికూరికే రూమ్లోకి ఎందుకు రావడం, టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి, ఆ, బట్టలన్నీ పెట్టేసుకొని ఒక బ్యాగ్ సెట్ చేసుకొని తీసుకొని వెళ్ళాను. అక్కడ నుంచి ఫస్ట్ లంచ్ చేసేసి మళ్ళీ అక్కడికి స్విమ్మింగ్ దగ్గర వెళ్ళిపోదామని డిసైడ్ అయినాం అనమాట. లక్కీ మాత్రం అస్సలు ఆ వాటర్ చూడంగానే ఇక్కడనే చేస్తా స్విమ్మింగ్, ఇక్కడనే చేస్తా స్విమ్మింగ్ అని చాలా ఏ కొంతసేపు ఫుల్ క్రాంకీ అయిపోయినాడు. యాక్చువల్లీ ఫ-, లంచ్ టైం కూడా అవుతుంది అండ్ కొంచెం ఇరిటేట్ కూడా ఉండే అనమాట. మార్నింగ్ లేవగానే తీసుకొని వచ్చేసినాను. మేమైతే తిన్నాము, లక్కీ మాత్రం ఏం తినలేదనమాట బ్రేక్ఫాస్ట్, ఖాళీ బనానా తిన్నాడు అంతే. ఇవన్నీ చూసుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అయినా. నేను ఫుడ్ తిన్-, తిన్న, తిన్న తర్వాతనే స్విమ్మింగ్కి వస్తారు, లేదంటే రా తీసుకురాను అని చెప్తే ఇంకా ఫుడ్ మంచిగా ఎంజాయ్ చేసినారు అనమాట ఇద్దరు పిల్లలు. ఇంకా ఫుడ్ దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ పిల్లలు చూడండి, మా ఇద్దరు పిల్లలకి అదే కావాలని ఏ-, ఏడుస్తున్నారు అనమాట. థమ్స్అప్, స్ప్రైట్ అక్కడ అవే ఉండే ఫస్ట్ స్టార్టింగ్లోనే, అది కావాలని ఏడుపు. ఇంకా సరే చలో తీసుకోండి అని చెప్పేసి ఇద్దరికి, ఒకళ్ళకి కోక్ ఒకళ్ళకి థమ్స్అప్ ఇచ్చేసినాను. ఇచ్చేసి ఇంకా మెల్లమెల్లగా ఇంకా ఫుడ్ స్టార్ట్ చేసినాము. మా లక్కీ మాత్రం ఫ్రైమ్స్ ఇవి అవి అన్నీ లైక్ ఫ్రూట్స్ ఫస్ట్ మొత్తం ఎంజాయ్ చేసిన తర్వాత లాస్ట్కి ఇంకా కొంచెం రైస్ తిన్నాడు, కర్డ్ రైస్ తిన్నాడు అనమాట. సో ఇది నాకు అనుకోకండి మొత్తము, ఇది నాకు మా లక్కీకి ఇద్దరికి కలిపి అనమాట. బిర్యానీ అంత టేస్టీగా ఏం లేకుండే, నార్మల్ ఓకే ఓకే ఉండే. ఆ, ఇంకా వేరే ఐటమ్స్ అన్నీ బాగుండే అనమాట. అండ్ ఈ పేస్ట్రీస్ ఇవన్నీ కూడా ఓకే ఓకే, ఎక్కువ క్రీమ్ తప్ప ఇంకా అందులో ఏం అనిపించలేదు. సో ఫుడ్ కొంచెం తినేసి ఇంకా అక్కడ నుంచి వాకింగ్, వాకింగ్లోనే మేము వెళ్ళినాము స్విమ్మింగ్ దగ్గరికి. ఎందుకు మళ్ళీ కార్ తీయడం, ఒక వాక్ కూడా అయిపోతుంది అని చెప్పేసి. తినంగానే స్విమ్ కూడా చేయలేరు కదా, సో ఇక్కడ నుంచి లైక్ హోటల్ నుంచి స్విమ్మింగ్ పూల్ కొంచెం దూరంలోనే ఉందన్నమాట. సో ఇంకా వెళ్ళిపోయినాం, వాకింగ్లోనే వెళ్ళినాము. ఇంకా మా లక్కీ ఇంకా అక్కడ చూడంగానే ఫుల్ ఇంకా హ్యాపీ అయిపోయినాడు అనమాట. స్విమ్మింగ్ పూల్ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూస్లీ అడుగుతున్నాడు లక్కీ, స్విమ్మింగ్ పూల్ వెళ్దాం, స్విమ్మింగ్ పూల్ వెళ్దాం అని చెప్పి ఇంకా తీసుకొని వచ్చేసినాం. అస్సలు అక్కడ ఆగట్లేదు. యాక్చువల్లీ అక్కడ ఏంటంటే రూల్, నార్మల్ క్లోత్స్తో వెళ్ళొద్దు, నైలాన్ క్లోత్సే ఉండాలన్నమాట. సో అది కూడా తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంకా స్విమ్స్ అది నాకైతే ఉండే, ఇంకా మా హస్బెండ్కి కూడా ఉండే, పిల్లలకి తీసుకున్నాము. సో అక్కడ ఫోన్ ఎక్కువ నేను వీడియోస్ ఏం తీయలేదనమాట. ఫోన్ ఇంకా అన్నీ పెట్టేసినాం, లాకర్లో పెట్టేసి కొంచెం we time అనేది ఎంజాయ్ చేసి ఇంకా లాస్ట్కి కొంచెం క్లిప్స్ తీసినాను. కానీ లక్కీ మాత్రం చాలా ఎంజాయ్ చేసినాడు, రుద్దు లక్కీ ఇద్దరు. సో ఇప్పుడు ఏం చేసినానంటే మా హస్బెండ్ అటు ఇటు చూస్తుంటే నేను వెనకాలకి వచ్చి తోసేసినాను ఆయనని. ఆయనకు తెలియదు నేను తోస్తానని చెప్పేసి, కానీ నో ప్రాబ్లం, ఆయనకి స్విమ్మింగ్ వచ్చు కాబట్టి అంత ఏమీ రియాక్ట్ అవ్వలేడు. అండ్ లక్కీ ఇంకా ఆయన స్విమ్ చేసినాక అక్కడనే స్నానం చేపించేసి నేను డ్రెస్ చేంజ్ చేసేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఇంకా రుద్దు ఇద్దరు అక్కడనే ఉన్నారు కాబట్టి లక్కీ ఫుల్ ఏడ్చేసినాడు అనమాట, ఇంకా స్విమ్ చేస్తాను ఇంకా స్విమ్ చేస్తానని. ఇంకా నేనే వద్దన్నాను, వాడి ఆల్రెడీ వాడి నోస్ అంతా రెడ్ అయిపోయింది, సో ఎందుకు మళ్ళీ రిస్క్ అని చెప్పేసి ఆపేసినాను లక్కీని. ఇంకా వీళ్ళు కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లనే ఫొటోస్ చాలా దిగిన తర్వాత వేరే దగ్గర కూడా వేరే ప్లేస్లో కూడా అక్కడనే ఫొటోస్ అంతా దిగిన తర్వాత ఇంకా వీళ్ళు కూడా అక్కడనే ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారనమాట, హస్బెండ్ అండ్ రుద్దు ఇద్దరు. నేనైతే అట్లనే రూమ్లోకి వెళ్ళిపోయినాను. ఎక్కువ నేను స్విమ్మింగ్ ఏం చేయలేదు, నార్మల్గా లక్కీని పట్టుకొని వాటర్లో కూర్చొని అక్కడిక్కడ చూసుకున్నాను అనమాట అంతే. నేను అట్లనే వెళ్ళిపోయినాను ఇంటికి. రూమ్లోకి వెళ్ళిపోయినాక నేను చేంజ్ చేసుకున్నాను అనమాట. మా రుద్దు మాత్రం అస్సలు స్విమ్మింగ్ కూడా బాగానే చేస్తున్నాడు. అండ్ ఈ ఇక్కడ వచ్చినాక కూడా స్లైడ్స్ దగ్గర మా లక్కీ వెళ్తానని చాలా ఏడిచినాడు, బట్ నేను వెళ్ళనివ్వలేదు. ఇంకెందుకంటే కొంచెం భయపడతాడు, చిన్నోడు కదా, సో అందుకే లక్కీకి వెళ్ళనివ్వలేదు. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా ఎంజాయ్ చేసినాడు అనమాట. చాలా గ్యాప్ తర్వాత వచ్చినాం కదా, మంచిగా అనిపించింది పిల్లలతోటి. ఫుల్గా ఒక టూ త్రీ అవర్స్ దాకా ఎంజాయ్ చేసినాము. ఎట్లా అయిపోయిందో తెలియదు ఆ టైమ్. ఇంకా వాళ్ళందరూ చేంజ్ చేసుకొని ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయినాం. మళ్ళీ రూమ్కి వెళ్ళినాక నేను కూడా చేంజ్ చేసుకొని ఇక్కడ డ్రిల్లింగ్ మెషిన్ నడుస్తుంది అనమాట. సో మా లక్కీకి డ్రిల్లింగ్ మెషిన్స్ అంటే చాలా ఇష్టం. సో అవి కొంచెం సేపు చూసిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళినాము. రూమ్లోకి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మంచి నాప్ తీసుకున్నాం అందరము. ఎంత మంచి నిద్ర పట్టిందంటే అంత మంచిగా అనిపించింది. తీసుకొని నాప్ తీసుకొని ఇంకా లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఏమంటారు బయటికి వెళ్ళినాం అనమాట. Like around six thirty to seven అవుతుంది అనుకుంటా ఆ టైంలో. మంచిగా ఉండే వ్యూ, నైట్ టైంలో వ్యూ బాగుండే అనమాట. మొత్తం లైటింగ్స్ ఆన్ ఉండే. సో ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయినారు, అందరం కలిసి ఇంకా కిందికి వెళ్ళినాం మళ్ళీ.
ఇంకా పిల్లలు ఏమన్నా ఆడుకోవచ్చు, లేదంటే ఏమన్నా అక్కడ ఈవెంట్స్ కూడా అవుతాయి చూద్దామని చెప్పేసి ఇక్కడనే ఈ బుద్ధ దగ్గరనే చాలా ఫొటోస్ కూడా దిగినాం మేము. మంచిగా అనిపించింది. చాలా టైం వరకు ఇక్కడనే స్పెండ్ చేసినాం అనమాట. లక్కీకి చాలా నచ్చింది స్పాట్. మేమేమి ఇది ఫస్ట్ టైం కాదు, I mean ఇట్లా రావడము, చాలాసార్లు వచ్చినాము. నేను ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనం లైఫ్లో చాలా బిజీ ఉంటాము, అందరూ ఎవరెవరి పనులు వాళ్ళు చాలా బిజీ ఉంటారు. బట్ అప్పుడప్పుడు ఫ్యామిలీకి కూడా టైం ఇస్తూ ఉండాలన్నమాట. మన పిల్లలకు కూడా టైం ఇస్తూ ఉండాలి. సంపాదించిన దాంట్లో ఎంతో కొంత అన్నిట్లో మనం స్పెండ్ చేస్తాము, బట్ ఇట్లాంటివి కూడా వాళ్ళకి తెలియాలన్నమాట. పిల్లలకి ఫ్యామిలీ టైం అనేది ఒకటి ఉండాలి కంపల్సరీగా. సో వాళ్ళకేంటంటే బయట ఇట్లా కూడా ఉంటుంది అనేది తెలుస్తుంది, బయట వాళ్ళతో ఎట్లా కమ్యూనికేట్ అవ్వాలి అనేది తెలుస్తుంది. సో ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసే చేసేయండి అండ్ షేర్ కూడా చేయండి. మా హస్బెండ్కి మాత్రం చాలా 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 thank you చెప్తున్నాను. ఆయన మా కోసం అన్నీ చేస్తారనమాట. ఆయన కోసం ఆయన ఆలోచించరు. ఆల్మోస్ట్ అందరు ఇట్లనే ఉంటారేమో కానీ నాకు తెలీదు, బట్ మా హస్బెండ్ మాత్రం the best. అవుతాయండి డైలీ అసలు ఏమంటారు తిట్టుకోవడం కానీ గొడవలు, చిన్న చిన్న గొడవలు అవుతాయి. వాటిని పట్టుకొని మనం ముఖం పెట్ అంటే మనం ముఖం మార్చుకొని వాళ్ళకి మా మైండ్ అప్సెట్ చేస్తూ మనం కూడా అప్సెట్ అవుతూ ఎందుకు చెప్పండి. గొడవలు ఉంటాయి, ఎట్లాగో ఉంటాయి, అన్నీ రిలేషన్షిప్స్ రిలేషన్షిప్స్లో కంపల్సరీగా ఉంటాయి గొడవలు. కానీ దాన్ని ఎట్లా మనం ఇది చేస్తాము అనేది మన దాంట్లోనే ఉంటుందన్నమాట. లైక్ ఎవరన్నా ఒకళ్ళు కాంప్రమైజ్ అయిపోతే అది ఏమంటారు రిలేషన్లో ఎట్లాంటి ఏమంటారు భేదాలు కానీ ప్రాబ్లమ్స్ కానీ ఉండవు. సో ఏంటంటే పిల్లల కోసం మనం ఏది చేసినా కానీ పిల్లల కోసం చేయాలి, వాళ్ళ కోసం ఆలోచించాలి, వాళ్ళ ఫ్యూచర్ కోసం ఆలోచించాలి. నేను ఇది చెప్పట్లేదు మొత్తం వచ్చిందంతా వా ఇట్లా స్పెండ్ చేసేయండి అని చెప్పట్లేదు. అప్పుడప్పుడు కొంచెం మన టైం తీస్తూ పిల్లలకి ఇట్లా బయటికి తీసుకొని వెళ్తే వాళ్ళకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. సో యా, ఇప్పుడైతే ఇక్కడ ఈవెంట్ అవుతుంది. నేను చాలా ఎక్కువ చెప్పేసినాను అనుకుంటా, ఏదో నాకు వచ్చింది చెప్పినాను, తెలిసింది చెప్పినాను. నేనైతే ఇట్లానే ఇదే ఫాలో అవుతా. తిడతారు, మళ్ళీ నార్మల్ అయిపోతారు. ఇంకా మనల్ని తిట్టినారని చెప్పేసి మనం ముఖం మార్చుకుంటూ వాళ్ళని ఏమంటారు వాళ్ళ మైండ్ ఇది చేస్తూ, సో అట్లా ఉండకుండా ఓకే నో ప్రాబ్లం, తిట్టినారు కదా, మన మమ్మీ తిడితే మనకి కోపం వస్తుందా, రాదు కదా. సో అంతే అనమాట.
Let go చేయాలి అంతే. సో ఇప్పుడైతే ఈవెంట్ అవుతుంది, అక్కడ ఎంజాయ్ చేసుకుంటూ పిల్లలు ఆడుకుంటున్నారు. నేను కూడా first time swing I mean ఉయ్యాల ఊగినాను. ఆ భయాన్ని తీసేసినాను. నాకు చక్కర వస్తుందని భయంతో నేను అస్సలు దాని మీద కూర్చోకపోతుండే. బట్ చలో ఈస ఈరోజు కూర్చుందామని చెప్పేసి ఉయ్యాల ఊగినాను. మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడైతే పిల్లలు ఇక్కడ అన్నీ చిన్న చిన్న ఇట్లా ఉన్నాయన్నమాట, స్లైడ్స్ కానీ ఇట్లా ఉయ్యాలలాగా. సో అవి ఎంజాయ్ చేస్తున్నారు, మ్యూజిక్ నడుస్తుంది, మంచిగా అనిపించింది. చల్ల గాలి, అందరు ఫ్యామిలీస్ టుగెదర్ ఉన్నారు, చాలా బాగా అనిపించింది అనమాట. నిజంగా బెస్ట్ నైట్ అనిపించింది ఆ రోజు.
స్టార్ట్.
ఇంకా నేను కూడా ఎట్లా అంటే ఇప్పుడు భయం పోయిందనమాట. సో అందుకే ఒక రీల్ కూడా తీసినాను. ఒకవేళ చూడలేదంటే వెళ్ళి చూడండి, నా షార్ట్స్లో ఉంటుంది. సో నేను మా హస్బెండ్ ఇట్లా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం అనమాట. పిల్లలు వీడియో తీస్తున్నారు. సో ఇంకా ఇది అయిపోగానే మా లక్కీకి చాలా ఆకలి అవుతుంది అనమాట. సో ఇంకా క్రా కొంచెం క్రాంకీ అవ్వకముందే వానికి ఫుడ్ పెట్టేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకొంచెం సేపు అక్కడే ఉండి టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి ఇంకా ఫుడ్ సెక్షన్లోకి వెళ్ళిపోయినాము డిన్నర్ చేద్దామని చెప్పేసి. అరౌండ్ సెవెన్ ఫార్టీ అట్లా అవుతుంది. సో ఇంకా ఇంకా కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి పిల్లల్ని ఎంగేజ్ చేస్తున్నాం అనమాట ఆ గేమ్స్లో ఈ గేమ్స్లో.
अच्छा लक्कू, इधर देखो।
పానీపూరి కూడా ఉండే అక్కడ, బట్ వర్త్ అనిపించలేదు. హండ్రెడ్ రూపీస్కి సిక్స్ పానీపూరీస్ అంటే అస్సలు వర్త్ అనిపించలేదు. సో ఇంకా ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇక్కడనే అనమాట పానీపూరి సెక్షన్. సో బాగా అనిపించింది, సెటప్ అంతా చాలా బాగుండే. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇదంతా లేకుండే, ఫస్ట్ థియేటర్ ఉంటుండే, ఇప్పుడు థియేటర్ లేదు. యాక్చువల్లీ మేము మూవీ కూడా చూద్దాం అనుకున్నాం, బట్ అది మిస్ అయిపోయింది. సో ఇంకా పిల్లలు ఇట్లా ఆడుకున్న తర్వాత ఇంకా పక్కకే ఉండే అనమాట ఫుడ్ సెక్షన్, డిన్నర్ చేద్దామని చెప్పేసి అక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోయినాం. మా రుద్దు మాత్రం ఎంత ఆడినా కానీ అస్సలు అలసిపోవట్లేదు. ఇది ఆడిన తర్వాత ఇంకా క్యారమ్స్ ఆడతా అని దానికోసం కొంచెం ఎట్లా అంటే ఆయన లైక్ లైక్ క్రాంకీ అయిపోయినా అనమాట. నేను క్యారమ్స్ ఆడాలి, నాకు క్యారమ్స్ ఆడాలి అది ఇది అని చెప్పేసి, ఎందుకు క్యారమ్స్ ఇంట్లో ఆడేదే కదా అని చెప్పి తీసుకెళ్ళలేదు మేము.
అక్కడ నుంచి వేరే గేమ్స్ ఆడుకుందామని చెప్పి వేరే దగ్గర తీసుకెళ్ళినాము. యాక్చువల్లీ వీళ్ళకి గో కార్టింగ్ చేద్దామని కూడా ఉండే, బట్ అది మిస్ అయిపోయినాం ఈసారి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ చేస్తాము. సో ఇక్కడ నేను చెప్పాను కదా లైవ్ మ్యూజిక్ నడుస్తుందని చెప్పేసి, ఇక్కడ కొంచెం కూర్చొని ఆ వెదర్ని ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోయినాం. ఇంకా అస్సలు ఈ టైంలో ఇక్కడైతే లక్కీ అస్సలు వినట్లేదు అనమాట. చూడండి ఫుల్ కోపం వస్తుంది, చలో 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 అంటున్నాడు, తిందాం నడవండి, తిందాం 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 అని చెప్పేసి. సో ఇంకా చలో వెళ్దామని చెప్పి వెళ్తున్నాం ఫుడ్ తినడానికి. మా Husband మాత్రం నిజంగా చెప్తున్నాను చాలా ఎంజాయ్ చేసినాడు అనమాట. మ్యూజిక్ కానీ ఫుడ్ కానీ అన్నీ టోటల్ చాలా ఎంజాయ్ చేసినాను. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి ఫుడ్ తినడానికి వచ్చేసినాం. యాజ్ యూజువల్ మా లక్కీ ఫస్ట్ వెళ్ళగానే ఫ్రూట్స్ తీసుకొని కూర్చున్నాడు. ఫస్ట్ ఫ్రూట్స్ ఎంజాయ్ చేసినాక తర్వాత ఫుడ్ కరెక్టే తింటున్నాడు అనమాట. ఫుడ్ తిన్నాక ఫ్రూట్స్ కాదు, ఫ్రూట్స్ తిన్న తర్వాత ఫుడ్ తినాలి కదా. సో ఇంకా మా రుద్దు బిర్యానీ అవన్నీ తెచ్చుకున్నాడు. నేనైతే అన్నీ ట్రై చేసినాను, ఏమేమి ఉన్నాయో మొత్తం అన్నీ కొంచెం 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 మొత్తం ట్రై చేసినాను. హలీం కూడా ఉండే అనమాట. బా ఓకే ఓకే బాగా అని చెప్పలేను, ఓకే ఓకే ఉండే హలీం. బిర్యానీ అయితే యాజ్ అసలు టేస్ట్ లేదనమాట బిర్యానీ. అక్కడ పప్పు అవన్నీ కూడా ఉండే. నేను బిర్యానీ కొంచెమే పెట్టుకున్నాను, పప్పు అండ్ ఆవకాయ వీటితోటి కూడా ట్రై చేసినాను, బాగుండే.
अरे हाँ,
అండ్ గులాబ్ జామున్ అన్నీ వేడి వేడిగా ఉండే అనమాట, చాలా నచ్చింది.
चलो शुरू करो।
పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేసినారు ఫుడ్.
व्हाइट राइस डाला है मम्मा आपके लिए।
లక్కీ నేను ఎట్లా అంటే లైక్ టైం తీసుకొని తొందర తొందరగా తినేసి వెళ్ళిపోవడం అలా కాకుండా టైం తీసుకొని అంతా ఎంజాయ్ చేసుకుంటూ మొత్తం అట్లా అన్నీ, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తే కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది కదా, తొందరగా నిండిపోతుంది.
आओ।
సో మెల్లమెల్లగా తింటే ఏంటంటే మొత్తం అన్నీ కవర్ చేయొచ్చు అనమాట, ఏమేమి ఉందో మొత్తం ట్రై చేయొచ్చు అని చెప్పేసి ఆ వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ మెల్లగా తిన్నాము. ఇంకా ఇంకా బయటకు వచ్చేసి మంచిగా వాకింగ్ చేసినాం అనమాట బయట. చాలా బాగా అనిపించింది నిజంగా, ఇది బెస్ట్ టైమ్. నేను Husband పిల్లలు మంచిగా అనిపించింది అనమాట.
ठीक है, lighted lawn.
Feel like stay back here for at least couple of days.
So ఇక్కడ కూడా ఇది ఒక కెఫే అనమాట. ఇది కూడా చాలా బాగుండే. ఇక్కడ వచ్చినాక కూడా కొన్ని ఫొటోస్ అవన్నీ దిగిన తర్వాత మళ్ళీ హోటల్ దగ్గరికి వెళ్ళిపోయినాము, రూమ్కి వెళ్దామని చెప్పేసి. అక్కడ కప్ప ఉంటే కప్పతోటి చాలాసేపు వరకు ఆడుకున్నాడు మా లక్కీ ఇంకా రుద్దు ఇద్దరు. బయటనే కూర్చున్నాం చాలాసేపు, మంచి గాలి అండ్ చాలా బాగుండే ఆ వెదర్. ఇక్కడ అదే అవుతుంది అనమాట. కప్ప ఉంటే దాన్ని ఎలగొడుతూ దాన్ని తిట్టు తిట్టుకుంటూ లక్కీ ఇంకా రుద్దు ఇద్దరు దానికి భయపట్టిస్తున్నారు అనమాట. సో చాలాసేపు కూర్చున్నాం ఇక్కడనే, కూర్చొని మాట్లాడుకుంటూ అట్లనే టైం స్పెండ్ చేసినాం, మంచిగా అనిపించింది. సో ఇక్కడ మాకు ట్వెల్వ్ థౌజండ్ పర్ డే పడింది అనమాట.
देख रही वो तुमको ही।
లైక్ అందులో breakfast, lunch and dinner included అనమాట. సో చాలా బాగుండే, ఎక్సెప్ట్ బిర్యానీ తప్పించి ఇంకేం లేదు, అంత బాగుండే food.
लकी वो तुमको ही देख रही, देखो फिर से देख रही।
And hotel I mean room చాలా బాగుండే, అన్నీ మంచిగా ఉండే అనమాట.
आ रही, आई तुम्हारे ऊपर आ रही अब।
మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళండి, వెళ్ళిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, వెళ్ళని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒకవేళ వెళ్ళాలనుకుంటే మంచి హో రిసార్ట్ అనమాట, టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. సో మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, వాళ్ళకి మంచిగా ఫీల్ చేయండి. I mean మీ వాళ్ళంటే మీకు ఎంత ఇంపార్టెంటో అది తెలిసేలా చేయండి. ఇట్లా చేస్తేనే తెలుస్తుందని కాదు, ఏంటంటే ఇంకా మీకు టైం స్పెండ్ చేయడానికి ఇంకా మంచి దొరుకుతుందన్నమాట. సో ఇప్పుడైతే నైట్ వ్యూ చూడండి, సూపర్ ఉండే అనమాట. మూన్ కనిపిస్తుంది, పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేసినారు. ఇంకా అలసిపోయి పడుకున్నారు. చూడండి ఎంత మంచిగా పడుకున్నారో ముగ్గురు. వీళ్ళు పడుకున్నాక తీసినారు, యాక్చువల్లీ వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నానని. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచినాము. ఫట్ అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచినాము. అందరం రెడీ అయిపోయినాం, ఫ్రెష్ అప్ అయిపోయినాం, అందరం స్నానం చేసుకొని మంచిగా రెడీ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, సో అందుకే తొందర తొందరగా వెళ్ళిపోయినాం అనమాట.
लकी इधर देखो।
అందరూ ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ కోసమే. Like ten o'clock ten to ten thirty వరకు ఉంటుందని విన్నాను. సో ఆ లోపలనే వెళ్ళాలని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయినాం తొందరగా. వెళ్ళేసి ఇంకా పిల్లల్ని కూర్చోబెట్టేసినాను, వాళ్ళకి ఏం కావాలో అడిగి వాళ్ళకి ఇచ్చేసినాను. బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా వెరైటీస్ ఉండే, లైక్ ఇడ్లీ, వడ, పూరి, ఇంకేంటి బ్రెడ్స్లో కానీ జ్యూసెస్లో కానీ omelette, live omelette, live dosa అన్నీ ఉండే అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కూడా వ్యూ బాగుండే. మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళీ ఇదంతా చూసి లక్కీ నేను ఇక్కడనే ఉంటా, నేను స్విమ్మింగ్ చేస్తా అని చెప్పేసి చాలా ఏడ్చినాడు అనమాట. మేమే ఇంకా లేదు లేదు ఇప్పుడు స్నానం చేసుకున్నావు కదా ఇంకా స్విమ్మింగ్ లేదు అయిపోయిందని చెప్పేసి ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోయినాము. వాళ్ళని మంచిగా కూర్చోబెట్టేసి ఒక ప్లేస్లో వాళ్ళకంతా ఫుడ్ తెచ్చిచ్చినాను. యాజ్ యూజువల్ చెప్పాను కదా, లక్కీకి ఫస్ట్ అయితే ఇడ్లీ ఇచ్చినాను. ఇంకా ఫ్రూట్స్ చూడంగానే నాకు ఫ్రూట్సే కావాలని చెప్పి కొంచెం ఫ్రూట్స్, కొంచెం ఇడ్లీ, కొంచెం వడ అన్నీ కొంచెం కొంచెం తింటూ వాడి కడుపు నింపుకున్నాడు అనమాట. సో ఇక్కడ ఆమ్లెట్ వేయించుకున్నాను నా కోసం, ఉత్తపం కూడా తెచ్చుకున్నాను. లాస్ట్కి చాయ్ తోటి ఎండ్ చేసినాను. చాలా మంచిగా ఉండే, చాయ్ కూడా బాగుండే. పిల్లలు జ్యూస్ అన్నీ అన్నీ తాగినారు. కార్న్ఫ్లేక్స్, యోగర్ట్ అన్నీ ఉండే. అన్నీ కొంచెం కొంచెం ట్రై చేసినాము. అండ్ లక్కీకి చాలా నిద్ర వస్తుందన్నమాట. పొద్దున్నే లేచినాడు కదా, రాత్రి లేట్ అయిపోయింది పడుకునే వరకు. పోకిరి మూవీ వచ్చింది, అది చూసుకుంటూ పడుకున్నాము, లేట్ అయిపోయింది. సో ఇంకా పిల్లలిద్దరికీ నిద్ర సరిపోలేదు, యాక్చువల్లీ మాకు కూడా సరిపోలేదు. కొంచెం సేపు ఇక్కడనే నేను ఇంకా ఫుడ్ తినే తర్వాత ఇక్కడనే వచ్చేసి ఫొటోస్ అవన్నీ దిగేసి ఇంకా మళ్ళీ రూమ్కి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ ఇప్పుడు కూడా స్విమ్మింగ్ చేస్తా అని చెప్పినా నేనే వద్దన్నాను, మళ్ళీ ఎందుకండి రిస్క్ తీసుకోవడము, సర్ది అయిపోతుంది కదా అని చెప్పేసి వద్దు అని చెప్పి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి చెక్అవుట్ చేసేసినాం అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Yeah, bye, see you in the next vlog. Videos చూడండి, నచ్చితే లైక్ చేయండి.
Bye. Subscribe to our channel. Thank you guys.